Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో మేము meesho నుంచి తీసుకున్న ఒక కిడ్స్ యూస్ఫుల్ ఐటెం రివ్యూ వీడియోను మీతో పాటు షేర్ చేస్తున్నాను. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే meesho నుంచి book covers తీసుకున్నామండి. ఇందులో మొత్తం ఫైవ్ కవర్స్ వస్తాయి, డిఫరెంట్ కలర్స్లో ఉంటాయన్నమాట. తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకి మాత్రం మంచి ఆప్షన్ ఈ ప్రోడక్ట్ అయితే. కిడ్స్కి బాగా నచ్చుతుంది ఇలా కలర్ఫుల్గా ఉంటే బుక్స్. క్వాలిటీ అయితే ఈ కాస్ట్ రేంజ్లో ఉంటుందండి, మరీ వరెస్ట్గా అయితే కాదండి, బాగానే ఉంది, పర్లేదు. బట్ తక్కువ బడ్జెట్కి మాత్రం చాలా బెటర్ ఆప్షన్ ఈ ప్రోడక్ట్ అయితే. అదే బయట అయితే మనకు చాలా కాస్ట్ ఉంటుంది ఒక బుక్ కవర్ కొనాలంటే. చూడండి, ఇంత వాల్యూమ్ వస్తుందన్నమాట ఒక ఒక దాంట్లో. మా కిడ్స్కి అయితే బాగానే సరిపోయాయండి వాళ్ళ బుక్స్కి ఇవైతే. మొత్తం ఫైవ్ వస్తాయి ఈ ప్రోడక్ట్లో. ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ మీకు కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.